వీరయ్య వచ్చినట్టు ఉన్నదే. అనికిచ్చి పనికి ఇయ్యాల వల్ల నేర్పు నేర్పాలి. ఏనుగా సొంత మోగోని ఎకల బుట్టలు పెట్టాలి.
ఆ
చేతుల బెల్లం పెట్టి మో చేతి దాకా నాకిచ్చి నేను నావలకొండ పట్నం పోకపోతే నా పేరు కామరాజు కాదనుకోని.
ఆ
మగ పిల్లవానికి మూతి మీద మీసం ఉంటే నాకు రొమ్ము ఛాతి మీద ఉన్నదన్నదే.
అమ్మవారుకా ఏ నువ్వు అవును ఎవరు అంటున్నా?
ఎవరంటవా? కామరాతి.
ఓ ఎరకబట్టలే.
నన్ను గుర్తుపట్టలేదా? జర ముంగట పట్టు.
ముంగలేం బట్టి చూడాలని.
అయ్యో ఎంక చూసి గుర్తుపట్టనప్పుడు ముంగట ముఖమన్న చూసి గుర్తుపట్టాలి.
ఓహో ముంగల ముఖం బట్టి చూ చూసి గుర్తుపట్టమంటున్నావు.
పట్టుకోకు, చూడు చూడు, గుర్తుపట్టలేదా?
గుర్తుపట్టలే. ఆ చూసినా గుర్తుపట్టలే.
ఈడే కాలు పెట్టుడు, ఈడే కాలు పెట్టు.
కామరాతి.
ఆ ఎవరున్నావు అంటున్నా.
ఆహా, అక్కలకు తమ్ముడు వైలేసమంతుడు, సుక్కలకు సక్కన సూరమ్మ కొడుకును మాను బ్రహ్మపుత్రులు వయ్యాలం బీరయ్యను. హిందుస్థాన్క పేరు తనగరిక పేరు ముసల్మాన్ పేరు నా పేరు బీరయ్య రామ ఓ రామ.
నా పేరు బీరయ్య.
వీరయ్యా దేవుడు వీరయ్యా,
నా పేరు బీరయ్య రామ ఓ రామ.
నా పేరు వీరయ్యా రామ ఓ రామ.
మాట పిల్లని నీ బాబా బీరయ్యా నేను కూడా ఉన్నాను.
నీ బావ బీరయ్యాను నేనున్నా బామా. ఉండవమ్మా ఓ బామా ఓ బామా కామారాతి
ఇంకా ఓ బావా బావా నువ్వేనా ఇంత చక్కదనంగా ఉన్నావు నువ్వు?
కామనాకే
అమ్మవారు కామరాజు ఏమంట ఉన్నది? గులుకు పూజల నా మేనత్త కొడుగా మేనా బావా బావో. అయ్యో వీరయ్యా
గురుకు పూజల దండ గురిపల్లి కొండ మేనత్త కొడుక నా మేన బాబా
బావా బావా
వీరయ్యో
వీరయ్యో వీరయ్యా
అయ్యయ్యోనే బావను ఓ బాబా వీరయ్య
బావనే ఓ బావా వీరయ్యరా ఎక్కడ పోతా ఉన్నావు?
ఓ బాబా వీరయ్యా, ఎక్కడ పోతా ఉన్నావు?
ఎక్కడికండి
ఏడి పోతా ఉన్నావు?
ఏడికోతా ఉన్నావు?
పోయేటినే దారిలా ఆయ్ దారి కడ్డా వచ్చినావు.
దారికాడ వచ్చినావు.
అయ్యయ్యోనే బావనే, ఏమైంది బావా?
అయ్యయ్యో రే బావనే,
నీ కాలు ఏతులు మొత్తం గట్లయినాయి.
ఏమే ఏమే ఏం ఏమంటివి?
ఓ ఏమైంది బాబా? ఎడమకాలు ఎండిపోయింది, కుడిపాలు కుచ్చిపోయింది. ఇంకా
ఏడికెళ్ళి వస్తువి, ఎక్కడికి వెళ్ళి వస్తువి?
బాగానే ఉన్నావు, చిరంజీవి లేక అన్నాడు.
ధీమరక దామర దామరాజు పట్టున సోమరాజు గుళ్ళకాడ దేవదేవుని మంద దేవసురుల మంద విశ్వరుని మంద ఈశ్వరుని మంద సావులేని మంద సర్వేశ్వరుని మంద అడవిళ్ళ మందను బాగా చేసి వచ్చినము.
ఆ
తల్లిపల్లి గొర్రె బాగున్నదా? తాలూకా దగ్గర బాగున్నారా? సబలక్ష మంద బాగుందా? ఏడుగురు బోయలు బాగున్నారా? ఏడు జాగిరాలు బాగున్నారా? అడవిళ్ళ మా వదిన మాంకాలు బాగున్నదా అని అడుగుతున్నావు.
అవు
మరి మందలాగా చేసి ఇక్కడ ఎందుకు వస్తున్నావు అంటావు.
అవు
అమ్మో పెళ్ళమో, ఏ ఏమే ఏడుగురు బోయిలేమి తెలుసు నీకు, ఏడు జాగిరాలు ఏమి తెలుసు, తల్లిపల్లి గొర్రె తాలూకు తగిన సవలక్ష మంద ఎట్ట తెలుసు?
ఏమా ఓ ఆహా బావా బీరయ్యా,
ఆ
పన్నెండేళ్ల గంట గారు ఏడేళ్ల ఎత్తి వచ్చినప్పుడు కనుక నేను అగలగొండ పట్నం సౌలత మందని కొట్టుకొని వచ్చినమంట బావా వీరయ్యా.
ఆ
అలనాడు కనుకనే మా పట్నంలో పంటలు మొత్తం పాడు పక్కం చేసి వెళ్ళిపోయేటప్పుడు కనుక అల్లుడా బీరయ్య నీ కాలు ముక్తము, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపోమంటే పంటలు ఖరాబ్ చేయొద్దని చెప్పిరంట.
ఆ
ఓ
నిన్ను నిన్ను ఇచ్చి నాకు పెళ్లి చేస్తా అని చెప్పి కాలు కడితేనే పోయినా.
ఏక మాట ఏం చెప్పలే మా అమ్మ నాయన.
చెప్పిండు చిన్న చిన్న చెప్పిండే
కానీ నువ్వు బా నువ్వు మంచోడవు కాదు, బీరయ్య మంచోడు కాదు వద్దు అంటే చెప్ప మా అమ్మ నాయన ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఇన్న కాబట్టి అడుగుతున్నా బావా.
చిన్న బిడ్డకి చిన్న బిడ్డకి అమరావతిని ఇచ్చి పెళ్లి చేస్తాను.
ఓహో మా నాయన ఒప్పుకున్నాడు. ఓ నీ సింగారానికి అయ్యయ్యో బావా బీరయ్యా,
నా సింగారానికి ఏమైంది? పదవే పదవే బామని బామ రాజమా చేరండి గడియారనే తెలియక మహారాజమా
పద పదవే బామనే బాలక మహారాజమా తేరెల్లి గడియారనే తెలియక మహారాజమా బావమ్మానే
రాజువా
పొద్దులు చాలా వాయనే
బావనే
బావనే బావనే భగవంతుడా వాయన దేవదేవుని వందను
పొలము దూరమాయన దేవదేవుని మందను దేవదురుల మందబామ మందబాగా మాయన
దేవదుల్లా వందన వంద బాగా ఉన్నదా తల్లి వల్లి గొర్రెన తాను కానే తగలనా ఆగమయ్యి పాయనే ఆగమయ్యి పాయనే దేవమ్మానే
తల్లి బల్లి గొర్రెనే తాలూకానే తగరమా ఆగమయ్యి బాయనే ఆగమయ్యి బాయనే పదమమ్మానే బామను
నిలబడాడే బావ
బామనే
ఆడి విల్ల తోటిమా ఆరడొచ్చి పోతదే
ఆడి విల్లా తోడివా
ఆరడొచ్చి పోతుంది ఆరడొచ్చి పోతుంది రావమ్మానే
ఆరడొచ్చి పోతది రావమ్మానే బామను బామ కామ
రావమ్మానే బామలు.
బాబు బావా ఏంటిది బావా అది తినేది?
బామా
ముక్కులకెళ్ళి తీసుకొని తింటున్నావు ఏంటిది అన్న?
ఇంత పడు కాదే.
చింతపండు తొక్కు ఇంట్లో అటుకెళ్ళి ఉంటుంది కానీ నీ ముక్కులు ఉంటుంది బా.
అయ్యయ్యో అడిగడికెళ్ళి మా అక్క పెట్టి తోలిచ్చింది.
మీ అక్క మాంకాలమ్మ.
పోయేటప్పుడు ఏనన్నా తమ్మి దగ్గర దూపకుంటే ఓ మా అక్క పంపించింది.
ఆహా మీ అక్క
అవును ఇట్లా పట్టే ఇట్లా పట్టే
అదేంటిది బావ నెత్తిలకెళ్ళి తీసుకొని తినేది?
వెన్నపూస ఆగే ఆగే
ఎన్న పూస నెత్తులు ఉంటుంది. ఏంటిది ఈపులకెళ్ళి తీసుకొని తింటున్నావు?
పెరుగుబుడ్డి.
పెరుగుపు డీపులు ఉంది.
అవునే
ఆహా ఈపుల ఏంది బావా గోషులకెళ్ళి తీసుకొని తింటున్నావు?
గోసరగా గుంగట్ట కాదు చా తెలియదంటావు.
తెలియదు.
వస్త్రగోగులు జారడు బండలు తలకమాడే జారడు బండలు తలకమాడేటువంటి తెలివై.
వస్త్రగోవులు అంటే జారడి పండ్ల జార జలకమాడేటువంటి తెలియదు.
ఏహే సరదనగరంలో పుల్లకోడ లశ మాలిపటేలు మాలిపటేలు తెలియదు.
పుల్లగోడలు అంటే మాలపట్టెలు అంటే తెలియదు.
ఏహే నీ అమ్మ అమీన్ సావులు అమీన్ సావులు అంటే ఉత్సవ సర్పంచ్ లశ
అమీన్ సావులు అంటే ఉత్త ఉత్త సర్పంచులు తెలియదు. ఆలిగినాక తెలియదు.
ఎంపీటీసీ అది తెలియదు.
ఆహా ఎమ్మెల్యే తెలియదు తెలియదు తెలియదు.
ఎమ్మెల్యేలు ఎంపీల అన్న కేసీఆర్ల నీ అమ్మ తెలియదే.
ఆహా ఈ అమ్మ అన్యం పుణ్యం తప్పినోడు బావా, గా గోషులున్న చీరపోతుకు కేసీఆర్ దగ్గర పేరు పెట్టినావు.
చీరపోదు కాదే పిల్లవా. ఆవు.
నా ముద్దుకు నా ప్రేమకు
అవు ఈ- ఈ ఈ ఊరి ఉప సర్పంచ్ ఇన్నదనుకో, నేను ఉత్తుత్తగా నా ఉత్త ఉప సర్పంచ్ని ఊరికి మొత్తం పైసలు పెడితే నేను అయినట్టని చెప్పని చెప్తుంది.
గట్ల చెప్తారేమో కానీ అది నిజమే.
అవు
ఆగే జర మొక్కే
ఏడు మొక్కాల బా, ఏంటిది బావ అది?
దేవుని కాడ మొక్కు.
చూడు, దేవుని కాడ మొక్కమంటే దేవుని కాడ
ఏది దేవుని కాడ ఏంటిది అన్న అంత దొడ్డ అయింది?
ఇదేంటంటావు?
ఆ
నీ సందేహం దిగినట్టు నా పడును చూస్తలేవు,
సన్లు కాదు కళ్ళు.
కళ్ళు కనిపిస్తలేనట్టు.
ఏ కాదు బాబు, గోసి కట్టినా నిండా దాని చుట్టూ ఊపిరి ఆడకుండా.
అవు ఏం లేదు, నీకు కనిపిస్తాడే పెట్టా.
అయ్య అబ్బా, ఏంటిది అది?
ఇదేమనంటావు? సంతానం ముట్టనే.
సంతానం బుడ్డ గాడు ఉంటా అదే సంతానం బుడ్డ
అవు అయ్యో అందరు కోలేకుంటే అందరిలాగా ఉంటే నేను దేవుని ఎట్లయితా కాను.
కావు. నిజమే.
అందుకొరకని చెప్పి సంతానం ముట్ట దేవుడు ఏం పని చేస్తుంది అంటావు?
ఆహా, పిల్లలు కానీ వాళ్ళందరూ వచ్చి దోసుకు దోకొచ్చి ఏం పని చేస్తుంది?
ఏ గట్ల అడగరాదే సేమ సరే తప్పిందానా? ఏం పని చేస్తుంది?
ఏం పని చేస్తుంది?
ఏం చేస్తుంది అంటే మేమే పిల్లలు కాని వాళ్ళు మందేమని మస్తు పోతారు.
మందెంబడి పోతారు. మందెంబడి కాదు, తీర్థ యాత్రలు పోతున్నారు.
మందేమని అంటే అనుమానం పోగలరు వీళ్ళంతా.
అవును, వాళ్ళు
మంద అంటే ఇప్పుడు కొనల గుడికెళ్ళి కొమరేలకి యాత్ర బస్సు కడితే యాత్ర పోతారు.
అవును,
కొమరేలు కట్టినా, ఐలేను కట్టినా, కాశీ కట్టినా, తిరుపతి కట్టినా ఇక యాత్ర తిరిగి వస్తుంది.
అవు,
ఏ దేవుని మొక్కుతే ఎట్లా ఫలం దొరుకుతుందో అని, కొడుకో బిడ్డనో పుట్టాలని. అదంతా సంతానం కాని వాళ్ళు ఎవరైనా సరే ఈ ఊర్లో ఎవరైనా ఉంటే ఎక్కువ ఏమొద్దు, పది ఖర్చు వద్దు, యాభై రూపాయల ఖర్చు, కొబ్బరికాయ, అగరబత్తులు, పసుపు కుంకుమ.
ఉండొచ్చు.
ఆహా,
నా సంతానం పుట్టేది కాడికి వచ్చి ఇంత పసుపు కుంకుమ బొట్టు పెట్టి అగరబత్తులు పొగ చూపించి కొబ్బరికాయలు కొట్టి జర్ర నా బుడ్డ మీద జీలకర్ర.
దాన్ని మొక్కాలి.
బావా బీరయ్య, మొన్న కాదు బావా, గది సమ్మకాడ అంట పెట్టినాను చూడు,
తీర్థం తీసుకొని తాగాలి. అవు
సంతానం ముట్టకు మొక్కాలి.
అట్లా అంట పెడతా, అట్లా అంట పెడితే సరిపోతుందా?
ఇక సంతాన బుడ్డ మొక్కి తీర్థం తీసుకున్నట్టయితే ఓ బిడ్డ ఇక సంతానమే సంతానం, కబర పిల్లలు పుట్టాలి.
కవ్వల పిల్లలు పుడతారు.
అవును,
ఆహా, అయితే అగరబత్తులు తెచ్చి ముట్టేసి ఉంటుందటవా?
ఏది కింద పెట్టి మన పొగ చూపమన్నా,
రెండు.
కుసుకం కాదే పొగ చూపమన్నా.
అయ్యయ్యో బావా బీరయ్యా, అది సంతానం కాని వాళ్ళు వచ్చి మొక్కితే నీకు సంతానం అయితే అంటని చెప్పని అంటున్నావు.
అవు నువ్వు మొక్కే నీకు ఇద్దరు అవుతారు.
అయ్యయ్యో నాకు ఇప్పుడు వద్దు బావ నాకు. బావా బీరయ్యా, పోతున్నాయి పొలం దూరం అయితే ఉన్నది బావా బీరయ్య. మా అమ్మ నాయన ఎదురు చూస్తూ ఉన్నారు బావా బీరయ్య. పదవే పదవే బామ అంటని చెప్పి పోదాము అంటని చెప్పంటున్నావు బావా బీరయ్య. నేను మా అమ్మగారింటి లోపడనైనా బీరప్ప స్వామికి బావ నిలగనే ఎట్లా అల్ల బొంకలు నేర్పాలి, ఎట్లా తప్పించుకోవాలంటని చెప్పి కామరాజు ఏమంటా ఆలోచన చేస్తూ ఉన్నది. బావా బావా బావోయ్ బీరయ్య,
బీరయ్యా
మా అమ్మ నాయన కనుక నేను దాచిపెట్టుకోమన్న సొమ్ములు సంబంధాలను అన్నీ నాకు పెట్టిరు బాబా బీరయ్య.
బీరయ్యా
రామ
పందిరి గుంజ తీసిన పందిరి గుంజ కింద కనుకనే కొన్ని వాతి పెట్టినా ఒత్తు కింద కొన్ని దాచిపెట్టిన బాబోయ్ వీరయ్యా.
ఏ
కూరడు కుంద ఇన్ని కూరడి కింద కింద ఇన్ని పెట్టిన బాబా బీరయ్యా.
ఆ
పెట్టిన కొన్ని పెట్టిన బాబా
బాబా కామరాతి ఏమేమి ఏడేడ పెట్టినవే?
పందిరి కింద కింద కొన్ని పెట్టొచ్చిన.
పందిరెక్కడిదే పెళ్ళి ఎవరిది కాంది?
ఏ మా ఇంతకుముందు మా అక్క మా ఇంటికాడ దేవి లగ్గం చేసిర్రు.
ఓ కూరాడి కూరాడి కింద ఎన్ని, ఒత్తు కింద ఎన్ని?
మేరేడు మేరేడు పెళ్ళి అయిపోయింది.
ఆ కూరడి కింద కిన్ని కొన్ని ఆడిన్ని ఆ కొట్టిళ్ళ కొన్ని ఆడ కొన్ని ఈడ కొన్ని దాచిపెట్టిన గుంత తీసి.
ఏడు బండ్ల ధనద్రవ్యం సంపాదించు.
అవును బాబా బీరయ్యా
దారాడు పండగ దారాడు పండగ కింద కొన్ని. ఆ
ధనదైవం వెళ్ళి బంగారం మొత్తం తీసుకొని వచ్చినాక బాబా బీరయ్య నేను నిన్ను లగ్గమాడతా, నేను ఒయ్యగా నేను అమ్మగారింటికి వెళ్ళి తీసుకొని వస్తానని చెప్పింది.
ఆ
మన బంగారము మందికెందుకు, మా అమ్మగారికి ఎందుకు తీసుకొస్తాము, ఈ ధనమంతా ఏం చేద్దామంటే దివరగ దామర దామరాజు ఒడ్డు సోమరాజు గుళ్ళ వంపున చెరువుల మెట్టల బాబులోనియాలే, మా దేవుడి గుళ్ళ మండపాలు కట్టాలే, శివదేవుని గుళ్ళు శివలింగాలు కొట్టిద్దామంటో బాబా. అలలల వీరభద్రులైనా బాబా కామరాతి ఏడుపల్ల ధనదయం అంత కొడితే నా మంగకు దుడ్డు కట్టదు సంబంధము.
కాదు బావా, ఈ దుడ్డు మంగోలు కర్ర ఏం పని చేస్తుంది?
ఇదేం మంగ దుడ్డు కట్ట ఏం పని చేస్తుంది? ఇడిచి పొయ్యిలో పెడితే పొయ్యి మీద కట్టిస్తారు, పొయ్యిలకు ఎవరు మన ఇద్దరికి పగటి భోజనం అవుతుంది అంటావు.
అవును సరిపోతుంది.
బాబా కామరాతి దేవి నీ ఏడుమల్ల ధనద్రయం అంతా కొడితే నా తోడబుట్టు కూడ పెరిగిన అలకల కటారితో సంబంధము.
బాబా వీరయ్యా అలకల కటారు తీసి కనుకనే ఓ బీరప్ప గుడి కనుకనే
కమ్మరు ఇంటికి తీసుకుపోతే కమ్మరు కొలిములు పెట్టి సరిసి మాంకాళి గుడికి ఒక చిలుకు, బీరప్ప గుడికి ఒక గొల్లెమవుతుంది అంటావు.
అవును ఏం పని చేయదు.
ఏం పని చేయదావా కామరాతి? నీ ఏడుమల్ల ధనద్రవం అంతా కొడితే నా సమలక్ష సంబంధం నుచ్చుతో సంబంధం.
ఆహా బాబా వీరయ్య వాన కొడితే కొట్టుకపోతున్నది బాబా వీరయ్య పంట చేనుల తల్లితే కనుకనే.
అదేం పని? మందలు లేపు ఎడగట్టిన వండ పెడితే పరమడ చాడంత తెప్ప పుట్టి జగమెల్ల వర్షం గురించి మందలేసినాక ఆ వరదలు కొట్టుకుపోతుంది, ఏం పని చేయదంటావా కామరాతి?
అవును
ఇక ఏడు మంది దనద్రవం ఖచ్చితంగా ఇస్తామంటావా?
బాబా వీరయ్య ఆ నుచ్చుల వండ కొల్లవానికి దానిమ్మ.